రాష్ట్రమంతా షాక్. ఏపీలోని ఈ ఐదు గ్రామాలు కూడా తెలంగాణలోకి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ముందుగానే ఉచితంగా పొందుతారు. అదేవిధంగా వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రగతి ఎజెండా ప్రగతి ఎజెండా సమావేశంలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ తెలంగాణ అలాగే ఏపీ, ఒడిశా, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రులతో అయితే సమావేశం కానున్నారు. అయితే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జరగనున్న ఈ భేటీలో ఆయా రాష్ట్రాల యొక్క అభివృద్ధి, పలు ప్రాజెక్టులపై ప్రధానంగా చర్చించనున్నారు. ఈ క్రమంలోనే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు M L C Kavitha social media platform వేదికగా అంటే ట్విట్టర్లో సంచలన ట్వీట్ చేశారు. అసలు ఏం చెప్తున్నారు కవిత, ఎమ్మెల్సీ కవిత అని చూసినట్లయితే కనుక, నేడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులతో ప్రగతి జెండా ఎజెండా సమావేశాన్ని నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ భేటీలో ఆంధ్రాకు అప్పగించబడినటువంటి ఖమ్మం జిల్లాలోని భద్రాచలం, ఆ ప్రాంతానికి చెందినటువంటి ఎటపాక, పిచ్చుకలగూడు, కన్నాయిగూడెం, పురుషోత్తమపట్నం మొత్తం ఈ యొక్క గ్రామాలకు సంబంధించి, అలాగే వీటితో పాటు గోండాల ఈ ఐదు గ్రామాల గురించి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని నాయకులను కోరుతున్నానన్నారు. ఈ ఐదు ఆ ఐదు గ్రామాలకు కూడా న్యాయం జరగాలని తాను డిమాండ్ చేస్తున్నానని తెలిపారు. భౌగోళికంగా ఐదు గ్రామాలు కూడా తెలంగాణలో ఉన్న అన్యాయంగా అక్రమంగా ఆంధ్రప్రదేశ్లో విలీనం చేశారని ఆక్షేపించారు. ఆ ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలను చూసైనా వారిపై సానుభూతి చూపి ఆ ఐదు గ్రామాలను తిరిగి తెలంగాణలోకి విలీనం చేయాలంటూ కవిత, ఎమ్మెల్సీ కవిత అయితే డిమాండ్ చేస్తున్నారు. ఈరోజు జరగబోయే భేటీ సందర్భంగా ఆవిడ ట్విట్టర్ వేదికగా ఈ సంచలన ట్వీట్ చేశారు. దీనిపై మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది ఏంటనేది అయితే తెలియాల్సి ఉంది.